Audio Jungle.
నమస్కారం, ABK న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఆదిలాబాద్ జిల్లాలో ప్రముఖ వాణిజ్య వ్యాపార కేంద్రమైన ఇచ్చోడలోని బస్టాండ్ పరిస్థితి చూస్తే అమ్మో, ఇది ప్రయాణ ప్రాంగణమేనా అని ఆశ్చర్యపోవలసిన పరిస్థితి ఏర్పడింది. గతంలో బస్టాండ్ ఊరు బయట అవుతుందని బస్సులు అక్కడ నిలపకుండా ఊరు మధ్యలో are and B స్థలం వద్ద ఆపి ప్రయాణికులను ఎక్కించుకునేవారు. దీంతో రోడ్డు సరిగా లేకపోవడం, సుమారు పది సంవత్సరాలుగా కనీసం ఉన్న రోడ్డుపై గుంతలను పూడ్చకుండా బస్సులకు, ప్రయాణికులకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత రెండు సంవత్సరాల క్రితం మంజూరైన రోడ్డు పనుల నిర్మాణానికి ఇబ్బందులు కలగకూడదని మళ్లీ పాత బస్సు స్టేషన్కు బస్సులు నిలిపేలా గ్రామస్తులు RTC శాఖకు వివరించి బైపాస్ టు బస్టాండ్కు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. కానీ ప్రయాణికుల ఇబ్బందులు, సౌకర్యాల గురించి పట్టించుకోకపోవడంతో ఇక్కడి పరిస్థితి మాటల్లో చెప్పలేని విధంగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మించిన ప్రయాణ ప్రాంగణం వాటి విలువైన స్థలం నిరుపయోగంగా ఉండటంతో ఇంత పెద్ద వాణిజ్య వ్యాపార కేంద్రమైన ఇచ్చోడలో బస్సు స్టేషన్పై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అనడానికి ఇదొకటి చక్కటి ఉదాహరణ. రోజు సుమారు వంద యాభై ట్రిప్పుల బస్సులు ఆదిలాబాద్ టు హైదరాబాద్, నాగ్పూర్, నిర్మల్, నిజామాబాద్, భైంసా, చంద్రపూర్, అమరావతి, యవత్మాల్, కిన్వట్తో పాటు చుట్టుపక్కల ఉన్న మండలాలకు వెళ్తుంటాయి. అత్యంత డిమాండ్ ఉన్న ఇచ్చోడ బస్టాండ్ మాత్రం సౌకర్యాలకు నోచుకోక ప్రయాణికుల బాధలను అర్థం చేసుకునే ప్రభుత్వం కన్నేసి చూడని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రయాణ ప్రాంగణంలో సీసీ లేక బురదమయంగా మారింది. గుంతలమయమైన బస్టాండ్లో వర్షపు నీరు నిలిచి వాటిపై దోమలుండి దుర్గంధ వాసన గాలి పీల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. మహిళలకు మూత్రశాలలు లేక ఇబ్బందులు, వ్యాతలు చెప్పుకోలేని పరిస్థితి ఉంది. అధికారులు, పాలకులు చూసి చూడనట్లు వ్యవహరించడం సరైంది కాదని ప్రయాణికులు అంటున్నారు. రోజుకు వేలాది మంది ప్రయాణికులు ఇక్కడ బస్సు ప్రయాణం చేస్తున్న విషయాన్ని గుర్తించి బస్టాండ్ను పునర్నిర్మాణం చేసి కనీస సౌకర్యాలు, తాగునీరు, మూత్రశాలలు నిర్మించాలని ఇక్కడి ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.